ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. అందరికీ కూడా సుబ్రహ్మణ్యం షష్ఠి శుభాకాంక్షలండి. మీ అందరిపైన సుబ్రహ్మణ్యం స్వామి ఆశీస్సులు కూడా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎటువంటి సమస్యలతో కానీ కష్టాలతో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే, ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకున్న ఫలితం లేకపోతే గనక ఒక్కసారి నేను చెప్పబోయే ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారు అంజన వేసి మీ సమస్యకి పరిష్కారం చూపిస్తారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. మీరు ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువుగారండి మీరు. కాబట్టి నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యలను పరిష్కరించుకోండి. ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుందండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి నమ్మకంతో కాల్ చేయండి. ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న శుభవార్త వినబోతున్నావమ్మా. నీ కోరిక నెరవేరబోతుంది. రేపు గురువారం రోజున గుడ్ న్యూస్ వింటావు తల్లి. నా మీద భక్తితోటి నమ్మకంతోటి ఒక దైవాన్ని తాకు తల్లి అని అయితే మన బాబాగారు ఈ సుబ్రహ్మణ్యం షష్ఠి రోజున, ఈ పండుగ రోజున మనందరికీ చాలా అంటే చాలా మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, తమ్నేల్ చూసారు కదండి, సుబ్రహ్మణ్యం స్వామి, అయ్యప్ప స్వామి, వినాయకుల వారు ఉన్నారు. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక దైవాన్ని తాకండి. ముందుగా అయితే సుబ్రహ్మణ్యం స్వామిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారు. తల్లి, ఈరోజు నీకోసం శుభవార్త తీసుకువచ్చానమ్మా. నువ్వు ఏమి కావాలో ప్రతిరోజు కూడా నన్ను అడుగుతున్నావు. నీ మాటలు నా మనసు దాకా చేరుతున్నాయి. నీ మాటలు వింటున్నానో లేదో, లేదంటే కదలకుండా అలాగే ఉంటున్నానో అని అనుకుంటున్నావు కదమ్మా. నువ్వు నా బిడ్డవి తల్లి. నువ్వు నాతో కాకుండా మరెవరితో చెప్పుకుంటావమ్మా? నీకు కావలసిన దానికోసం, ఇవ్వవలసిన దానికోసం నేను చేయవలసిన పనులు చేస్తూ ఉన్నానమ్మా. నీ బాబా చేసే పనులు నీకు కనిపించవు. అన్నీ కూడా వ్యత్యాసంగానే ఉంటాయి. నీ కళ్ళకు నేను చేసే పనులు కనపడవు కాబట్టి బాధపడుతున్నావు. నువ్వు అడిగింది ఇస్తానో లేదో అని నీకు సహాయం చేయటం కోసం నేను పనిచేస్తూనే ఉన్నాను. కాకపోతే ఆలస్యం అవుతుంది. ఈ నిదానాన్ని నువ్వు భరించలేకపోతున్నావు. కానీ నేను మాత్రం నిన్ను తప్పకుండా నిచ్చెన ఎక్కిస్తాను. నీకు కావలసింది ఇచ్చే తీరుతానమ్మా.
కానీ నీ మనసులో ఇలా అనుకుంటున్నావు, నా సాయి తండ్రి నా కష్టాన్ని గుర్తిస్తున్నారా లేదా, నా మనసులో బాధ తొలగిస్తారా లేదా, నా బాధను తొలగించే ప్రయత్నం చేస్తున్నారా లేదా అని నువ్వు అనుమానంతో ఉన్నావు కదమ్మా. నువ్వు అస్సలు అనుమానపడవద్దు తల్లి. నీ బాధను తొలగించే ప్రయత్నంలోనే ఉన్నానమ్మా. భవిష్యత్తులో నీకు ఎలాంటి ఆపద రాకుండా నీకు కాపుదలగా ఉంటానమ్మా. నీకు కావలసింది దొరికినప్పుడు తప్పకుండా నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావమ్మా. అప్పుడు నీ అన్ని విషయాలకి కూడా పరిష్కారం దొరుకుతుంది. అప్పుడు నీకు కావలసింది నీకు దొరుకుతుంది. నీకున్న సమస్యలు, నీకు ఉన్న చిక్కులు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. నీ సమస్యలు తీర్చడానికే వచ్చాను తల్లి అని చెప్పటానికే వచ్చానమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా అడిగేది ఒకటేనమ్మా, బాబా నా సమస్యలు తీర్చు, ఈ కష్టాల నుంచి గట్టెక్కించు, నేను కోరిన కోరికలు తీర్చు అని అడుగుతున్నావు కదమ్మా. సమాధానం ఇవ్వలేదు అని నా మీద కోపం వస్తుంది కదా. కానీ నీకు ఒక విషయం తెలుసా తల్లి, నేను ఎప్పుడూ నీకు బదులు ఇస్తూనే ఉన్నాను. నీ మనసు కష్టంలో ఉండటం వలన, బాధలో ఉండటం వలన నేను చేసేది చూడలేకపోతున్నావమ్మా. నీకు కావలసిన పరిష్కారాన్ని ఇస్తూనే ఉంటాను, నువ్వే పట్టించుకోవటం లేదు. నీ మనసులో ఏదో బాధ, తీరని దిగులు, దాని వలన నీ మనసు గందరగోళంలో పడిపోతుంది. ఆ గందరగోళంలో ఉండటం వలన నేను చేసే శబ్దం వినిపించుకోలేకపోతున్నావు. నేను పిలిచే పిలుపు నువ్వు వినిపించుకోలేకపోతున్నావమ్మా. అంతే తప్ప ప్రతి క్షణము కూడా నిన్ను గమనించుకుంటూనే ఉంటాను. నిన్ను పుట్టించిన నీ సాయి తండ్రినమ్మా. ప్రతి క్షణము కూడా నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను. ఇప్పుడు నీ మనసులో బాధ తొలగాలి, నువ్వు కోరుకున్న కోరిక తీరాలి, నువ్వు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, నీకున్న చిక్కులన్నీ కూడా తొలగిపోవాలి, నీవున్న సమస్యల నుండి నువ్వు బయటపడాలి అనైతే నువ్వు కోరుకుంటున్నావమ్మా. అటువంటి శుభవార్త కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. బాబా తప్పకుండా నాకు సహాయం చేస్తారు అనే నమ్మకంతో ఉన్నావు. నా బిడ్డ జాలిగా అడిగితే నేను ఇవ్వకుండా ఉంటానా తల్లి? నా బిడ్డ ఏది అడిగినా సరే ఇచ్చే తీరుతానమ్మా. నా బిడ్డకి ఎటువంటి ఆపద రాకుండా నేను చూసుకుంటానమ్మా. నీ మనసు నింపి సంతోషపెట్టే శుభవార్త నీ వద్దకు వస్తుంది. నీకు ఎటువంటి సమస్యలు లేకుండా నీ కోరిక అనేది తీరుతుందమ్మా. నీ పరీక్షాకాలం ముగిసిపోయింది తల్లి, కొద్దిగా ఓపికగా ఉండమ్మా. నన్ను నమ్మిన నా బిడ్డలని ఎప్పుడూ కూడా నిరాశపరచను తల్లి. సరైన సమయంలో నీకు తోడుగా ఉన్నాను అని నువ్వు నమ్మే రోజులు కూడా వస్తాయి తల్లి. నన్ను నమ్మిన వారికి నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను. నా బిడ్డలని ఎల్లప్పుడూ కూడా రక్షించుకుంటూ ఉంటాను.
నీకు ఏ బాధలు లేకుండా చేస్తాను. నీకు ఉజ్వల భవిష్యత్తు ఉంది తల్లి. అంతటి మంచి భవిష్యత్తు ఎవరికీ లేదు. నువ్వు తలుచుకున్న మంచి పని జరిగే సమయం వచ్చిందమ్మా. అంతా మంచే అనుకో, అంతా మంచే జరుగుతుంది. ప్రశాంతత చేకూరే సమయంలో అడుగు పెట్టబోతున్నావమ్మా. నీకు ఇక ప్రతిరోజు కూడా శుభకరంగా ఉంటుందమ్మా. నువ్వు ఏ శుభవార్త అయితే వినాలి అని ఆరాటపడుతున్నావో ఆ శుభవార్త నీ చెంతకు చేరుతుందమ్మా. ఆద్యంతాలు లేని నా పాదాలు పరమ పవిత్రమైనవి. నాపై పూర్తి విశ్వాసముంచు, నీ కోరిక అనేది నెరవేరుతుంది. ఇంకా నీ మనసులో అనుమానం ఉంది తల్లి, నా కోరిక తీరుతుందా లేదా, నా జీవితంలో సంతోషం వస్తుందా లేదా అని అనుకుంటున్నావు కదమ్మా. గడిచిన రోజులన్నీ కూడా నీ జీవితంలో సంతోషం లేకుండా పోయింది. కానీ ఇక నుండి నీ జీవితంలో సంతోషం మాత్రమే మొదలయ్యింది. బాబా తండ్రి ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయమ్మా. నువ్వు నీ కుటుంబంతో ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి సంతోషంగా ఉంటావు. నీకు ఉన్న దిగులు వదిలేసి సంతోషంగా గడుపు అని అయితే మన బాబాగారు సుబ్రహ్మణ్యం స్వామిని తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు అయ్యప్ప స్వామిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఎలా అంటున్నారు. తల్లి, ఇప్పుడు నువ్వు పోరాడుతున్న విషయంలో జయానికి దగ్గరగా ఉన్నావమ్మా. తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు. అర్థం కాలేదా? నేను చెప్పేది పూర్తిగా విను తల్లి. నువ్వు నా పిడికిలలో ఉన్నావు అని గుర్తుంచుకో అమ్మా. నువ్వు నా దగ్గర ఉంటే ఎలాంటి భయమూ లేదు తల్లి నీకు. నువ్వు జీవిస్తున్న జీవితం నీ బాబా తండ్రి ఇచ్చిందే కదమ్మా. ఇందులో ఉన్న కష్టం, నష్టం, తీపి, చేదు అన్నీ కూడా బాబా ఇచ్చినాయని మరవక తల్లి. ఇది నువ్వు సరిగ్గా అర్థం చేసుకుంటే నీ కళ్ళకు నేను కనిపిస్తానమ్మా. నిన్ను వెతుక్కుంటూ అన్నీ వస్తాయి. నీకు నువ్వు తయారుగా ఉండమ్మా. పట్టలేనంత సంతోషం నీకు రాబోతుందమ్మా. ఇప్పటి వరకు లేని ఆనందం నీకు రాబోతుంది. నా పాదాల దగ్గర పెట్టిన అన్ని కోరికలు నెరవేరుతాయి. నువ్వు కోరింది తప్పకుండా జరుగుతుంది. నిన్ను హేళన చేసిన వారి ముందు నిన్ను తలెత్తుకుని తిరిగేలా చేస్తాను తల్లి. నువ్వు కోరిన నీ జీవితం ఇక నుంచి ప్రకాశవంతంగా ఉంటుందమ్మా. నీ దుఃఖం, బాధ అన్నీ తొలగిపోతాయి. నీ ఇష్టాలు తీరుతాయి తల్లి. మనసులో ఇలా అనుకుంటున్నావు కదమ్మా, నేను కోరింది పొందే అర్హత నాకు ఉందా అని అనుకుంటున్నావు కదా. నీకు అర్హత ఉంది కాబట్టి నా పాదాల వద్ద నీ ప్రార్థనలు పెట్టావు తల్లి. ఏదీ కూడా నా అనుగ్రహం లేకుండా నువ్వు చేయలేవు కదమ్మా. నీ ప్రార్థనలన్నీ కూడా నీతో అడిగేలా నేను చేస్తున్నానమ్మా. నువ్వు కోరింది తప్పకుండా జరుగుతుంది. అన్ని విషయాలు నా దగ్గర చెప్పుకుంటావు కదమ్మా. ఇక నువ్వు ఏమాత్రం దిగులు పడవద్దు. నీకు ఇవ్వాలి అని రాసిపెట్టి ఉంది కాబట్టి నీకు ఏది కావాలో అది నీ దగ్గరికి చేరబోతుందమ్మా. ఇతరుల మనసు గాయపరచకుండా, నొప్పించకుండా ఉండే మనస్తత్వం తల్లి నీది. నువ్వు నా బిడ్డవు కదమ్మా. అందుకే ఎప్పుడూ కూడా ఇతరుల మనసు నొచ్చుకునేలా మాట్లాడవు. అలాంటిది నిన్ను నేను గాయపరుస్తానా తల్లి? ధైర్యంగా ఉండు.
ఇక నుంచి నీ జీవితం సాఫీగా సాగుతుంది. అంటే నీ ముందు నేను నడుస్తున్నాను తల్లి. నీకున్న సమస్యలు, పరిస్థితులు అన్నీ మారుతాయి. కాలం అనేది ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదమ్మా. అలాగే జీవితం అన్నది ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు కదా తల్లి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు కన్నీరు కార్చవద్దు తల్లి. నీకు మంచి మార్గం చూపించేందుకు నేను ఉన్నాను కదమ్మా. నన్ను నమ్మిన వారిని ఎప్పుడూ చేయి వదలను, చేయి పట్టుకునే ఉంటాను. నా బిడ్డవైన నిన్ను ఎందుకు వదులుతానమ్మా? నీ సమస్యలన్నిటికీ కూడా ఒక ముగింపు వచ్చేసిందమ్మా. నీకు ఒక విషయం చెప్పాలి తల్లి. నీ పోరాటం ముగిసిపోయింది. ఇక మీదట నీ గెలుపు నీ భుజాల మీద మోస్తావు. ఇంకొక ముఖ్యమైన విషయం నీతో చెప్పాలమ్మా. కొన్ని విషయాలను నువ్వు శ్రద్ధగా పాటించాలి. ఎవరైనా నీ వద్దకు సహాయం కోసం వచ్చినప్పుడు వారికి సహాయం చేయి తల్లి. నిన్ను సహాయం అడిగిన వారికి సహాయం చేస్తే నీ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోతాయి. నీ జాతక దోషాలు తొలగిపోతాయి. కాబట్టి లేని వారికి, అడిగిన వారికి సహాయం చేయమ్మా. నీకు ఉన్నదానిలోనే సహాయం చేయి తల్లి. నీకు మళ్ళీ చెబుతున్నానమ్మా, నువ్వు విజయానికి చాలా దగ్గరలో ఉన్నావు. అనుకున్నది సాధించబోతున్నావు. నువ్వు వెళ్ళే దారిలో చిన్న చిన్న పనులు ఎదురవుతాయి. ఆ పనులు పూర్తి చేసుకుంటే తప్పకుండా విజయం నీ సొంతమవుతుందమ్మా. నేను చెప్పినవన్నీ శ్రద్ధగా పాటించు. అతి త్వరలో నీకు జయాన్ని, విజయాన్ని అందిస్తానమ్మా. నమ్మకంతో ఉండు తల్లి. నేను ఏ పని చేసినా సరే అందులో విజయం పొందుతాను. బాబా తండ్రి నాకు సహాయం చేస్తారు అనే నమ్మకంతో ఉండమ్మా. నమ్మకమే కదా తల్లి మనిషిని నడిపించేది. కాబట్టి నీ మీద నమ్మకాన్ని, నా మీద నమ్మకాన్ని ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. నువ్వు నడిచే దారిని పూలదారుగా మారుస్తానమ్మా. నీ వెనకే నేను ఉంటాను తల్లి. నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడకుండా, భయపడకుండా ధైర్యంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు అయ్యప్ప స్వామిని తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. తల్లి, నువ్వు ఒక శుభవార్త వింటావు. ఆ శుభవార్త రేపు గురువారం రోజున నీ ఇంటికి చేరుతుంది. నువ్వు ఏ శుభవార్త వింటే మానసికంగా ఆనందంగా ఉంటావో అటువంటి శుభవార్త నీ ఇంటికి చేరుతుంది తల్లి. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు. ఇది నీ కుటుంబానికి మేలు చేస్తుంది. నువ్వు మరీ మరీ కోరుకున్న శుభవార్త నీకు వచ్చి చేరుతుందమ్మా. విని నువ్వు ఆనందంతో ఉప్పొంగిపోతావు. ఎన్నో ఏళ్ల నీ కృషి ఫలించింది. ఇక నుంచి నీకు అంతా మంచే జరుగుతుంది. ఈ వార్త నీకు అన్ని శుభాలను తీసుకువస్తుంది. ప్రతిదీ మంచే జరుగుతుంది. నీ జీవితం ఒక మంచి మార్గంలోకి వెళుతుంది. సంతోషాలు వెల్లువిరుస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగి నీ హోదా పెరుగుతుంది. ఇటువంటి రోజు కోసమే కదా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు.
మానసికమైన ఆనందం వ్యక్తిని ఆరోగ్యవంతుల్ని చేస్తుంది. మనకంటూ ఆరోగ్యం ఉంటే మనం అనుకున్నది చేసి ఏదైనా సాధించగలం. ఇప్పటి వరకు నీ మానసిక ఆందోళన వలన నీ ఆరోగ్యం కూడా దెబ్బతినింది తల్లి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ధనం లేనిదే ఎవరూ కూడా ఈ సమాజంలో గౌరవించరు. అది నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకున్నావమ్మా. ఆ ధనం నీకు కావలసినంత నీకు లభిస్తుందమ్మా. కాబట్టి నీకు గౌరవ మర్యాదలు అధికంగా పెరుగుతాయి. ఎందుకంటే ఈ రోజుల్లో మంచితనం చూసి గౌరవించేవారన్నది ఎవరూ లేరమ్మా. ధనం ఉంటేనే ఏ వ్యక్తికైనా సరే గౌరవ మర్యాదలు. వచ్చిన సొమ్ముని ఉబ్బడి చేసుకుని సమాజంలో గౌరవంగా బ్రతకటానికి అవసరమైనవన్నీ కూడా ఏర్పాటు చేసుకోండి. సుఖ సంతోషాలతోటి జీవించటానికి నీకు మంచి అవకాశం ఇస్తున్నానమ్మా. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. నువ్వు నీ కుటుంబంతో కలిసి ఎంతో సంతోషంగా ఉంటావు. ఎప్పుడూ నా నామజపం చేస్తూ ఉండు. నా విభూది ధరిస్తూ ఉండు. మీ కుటుంబం ఎప్పుడూ కూడా ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి సంతోషంగా ఉండాలి అని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా అని అయితే మన బాబాగారు వినాయకుల వారిని తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబాగారు మంచి సందేశం అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.